హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం నోరూరించే ఆవకాయ ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఫుల్ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దానికోసం నేను 25 మామిడికాయలు తీసుకున్నాను. ఈ 25 మామిడికాయలు మా చెట్టు నుంచి మా అన్నయ్య కొయ్యించుకుని తీసుకొచ్చాడు. అవి శుభ్రంగా ఒక గంట నానబెట్టుకుని వాటిని కడుక్కుని తుడుచుకుని ఇలా ముక్కలు కట్ చేయించుకోవాలి. ముక్కలు కట్ చేయించుకుని ఒక 2 గంటలు ఆరబెట్టుకోవాలి ఇవి కూడా. దాని తర్వాత దానిపైన ఉన్న తొక్కంతా తీసుకోవాలి. 25 కాయలకి కేజీ వెల్లుల్లిపాయలు, 3 కేజీలు ఆయిల్ తీసుకున్నాను, కేజీన్నర కారం తీసుకున్నా, 3 mangoes కారం తీసుకున్నాను. నెక్స్ట్ ఏమో కళ్ళుప్పు ఉంటుంది కదా, కళ్ళుప్పు తెచ్చుకుని మనం అది ఎండబెట్టుకుని పౌడర్ చేసుకోవాలి. అది కేజీ. మెంతిపిండి పావు కేజీ, ఎక్కువ వేయకూడదు ఎందుకంటే చేదొచ్చేస్తుంది మెంతిపిండి ఎక్కువ వేస్తే. ఇది చూసారా ఆవపిండి, ఆవపిండి అర కేజీ వేసుకోవాలి. అర కేజీ సరిపోతుంది 25 కాయలకి. ఇలా వెల్లుల్లిపాయలు ఒక పళ్ళెంలో వేసేసుకుని అవన్నీ రెక్కలు తీసేసి ఎండలో పెట్టుకోవాలి. ఎండలో పెట్టుకుంటే దాంట్లో ఏమన్నా తేమ ఉంటే అదంతా ఆరిపోతుంది. ఇలా చేసుకోవాలన్నమాట. జీలకర్ర కూడా ఎండలో పెట్టుకుని అది కొంచెం పౌడర్ చేసుకోవాలి. కళ్ళుప్పు ఎండలో పెట్టుకుని అది కూడా పౌడర్ చేసుకోవాలి. ఈ తొక్కలు ఉన్నాయి చూసారా, అవన్నీ మొక్కలకు వేద్దాము, వెల్లుల్లిపాయ తొక్కలు. ఇలా ఉప్పు అంతా కళ్ళుప్పు ఇలా పౌడర్ కింద మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా మిక్సీ పట్టాలి. వెల్లుల్లిపాయలు కూడా కొంచెం పేస్ట్ చేసుకోవాలి. ఒక అర కేజీ పేస్టును ఒక అర కేజీ గుడ్లు వేసుకోవాలి దాంట్లో. ఈ మామిడికాయ ముక్కలు ఏంటంటే మా చెట్టు మామిడికాయలు కొయ్యించి మా అన్నయ్య రైతు బజార్లో ముక్కలు చేయించుకొచ్చాడు అనమాట. చూడండి, 20 కాయలు అవి, సారీ 25 కాయలు. అది 2 గంటలు ఎండలో పెట్టిన తర్వాత చక్కగా అది మనకి ఆ పప్పు తొక్క సెపరేట్ అయిపోద్ది అన్నమాట. కష్టపడకుండా వచ్చేస్తుంది. ఇలాగా 2 గంటలు మనము అలాగా బయట పెట్టేసుకుంటే చక్కగా దానికి ఉన్న చెమ్మంతా ఆరిపోతుంది. అసలు పచ్చడి అయితే పాడవదు ఇలా చేసుకుంటే. జీలకర్ర పౌడరు, సాల్టు, వెల్లుల్లిపాయ మిక్సీ పట్టేసుకున్నాం. మిక్సీ పట్టుకుని ఈ ప్యాకెట్లన్నీ మనం డైరెక్ట్ ఓపెన్ చేసి వేసేసుకోవచ్చు. మంచి కారం అన్నీ అనమాట. ఆ మామిడికాయ ముక్క తినాలనిపిస్తుంది. చిన్న సాల్ట్ పెట్టుకుని మామిడికాయ తింటున్నాం మా మేనకోడలు నేను. చాలా పుల్లగా ఉన్నాయి సువర్ణరేఖ కాయలు ఇవి. ముక్క అయితే చాలా గట్టిగా ఉంటుంది సువర్ణరేఖ.
మన బాస్కో కూడా మన పచ్చడి దగ్గర కూర్చొని ఉన్నాడు. మా మేనగోళ్ళు తీసుకెళ్ళి దాన్ని పక్కన పడేస్తుంది పాపం. చూడండి, ముక్కలన్నీ ఇలా క్లీన్ చేసేసుకున్నాం. చూడండి, చక్కగా డ్రై అయిపోయాయి అన్నమాట. మనం కొంచెం వేడికి, ఎండ ఎక్కువ ఉంది కదా, వేడికి ఎంత చక్కగా దాంట్లో ఉన్న వాటర్ అంతా డ్రై అయిపోయింది. ఇంకా చూడండి, వెల్లుల్లిపాయ మిక్సీ పట్టుకున్నాం కదా, పేస్ట్ కంపల్సరీ వేసుకుంటే దీనివల్ల ఏంటంటే గ్రేవీ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అన్నమాట.
ఈగలు
నేను టప్పర్వేర్ డబ్బాల్లో పెడుతున్నాను. కారం అయితే 3 mangoes అన్నాను కదా, అది కేజీన్నర కంపల్సరీ వెయ్యాలి 25 కాయలకి. జీలకర్ర పౌడరు ఆ గ్రీన్ బౌల్లోది. మామిడికాయలు కాసేపు ముక్కలు అలా ఆరబెట్టాను అనమాట. దాంట్లో ఉన్న చెమ్మంతా పోతుంది, మనకు అసలు పచ్చడి పాడవమన్నా పాడవదు. ఇంకా ఒక బేషన్లోకి మనం ఇప్పుడు కారం కేజీన్నర కారం కట్ చేసుకుని వేసుకుందాం. ఇలా కట్ చేసేసుకుని ప్యాకెట్లు వేసేసుకోవాలి. ఈ కారం అయితే చాలా ఎర్రగా ఉంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది ఆవకాయ. ఈ కారమే తీసుకోవాలి మనం ఆవకాయ పెట్టుకున్నప్పుడు. చాలా కాస్ట్ ఉంటుంది కారం అయితే. 3 mangoes ఆవకాయ కారం ఏదైనా కొంచెం రేటే ఉంటుంది, మరి తప్పదు కదా మనం సంవత్సరం పొడుగు ఉండాలంటే. ఇదేంటి మెంతిపిండి, ఇది ఒక ప్యాకెట్ పావు కేజీ అన్నాం కదా, మెంతిపిండి పావు కేజీ కన్నా కొంచెం తక్కువ వేసాం మేము. మామూలుగా అయితే పావు కేజీ వేసేసుకోవచ్చు. ఇదేమో ఆవపిండి, ఆవపిండి కూడా గ్లాసున్నర వేసాము. 2 గ్లాసులు వేసేసుకోవాలి, అర కేజీ పడుతుంది.
గ్లాస్ పెట్టాలా?
కళ్ళుప్పు ఉంది కదా, కేజీకి కొంచెం తగ్గించాను, అంటే నేను మూడో రోజు కలుపుకుంటాను అనమాట. ఈ కళ్ళుప్పు పౌడర్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి దీంట్లో.
కొంచెం.
ఇది జీలకర్ర పౌడరు, ఇది కూడా 200 గ్రామ్స్ అనమాట. అదంతా పౌడర్ చేసేసాం, అది కూడా వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా దీంట్లో వేసేసుకోవాలి.
ఈ టేస్ట్ అంతా అసలు ఈ వెల్లుల్లిపాయ పేస్ట్ వస్తుంది, చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. వెల్లుల్లిపాయ, జీలకర్ర పౌడరు ఈ రెండాట్ల వల్ల గ్రేవీ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మీ ఎవరో చేయకపోతే ఇలా చేయండి. మెంతులు ఉన్నాయి కదా, మెంతులు కూడా ఒక పావు కేజీ వేసుకోవాలి. ఇవన్నీ శుభ్రంగా కలిపి వేయాలన్నమాట, బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నాకు ముక్కలు బేషన్లు 2 బేషన్లు అవ్వింది. ఈ పౌడర్ అంతా కలిపి ఒక బేషన్ అయిందనమాట.
మినుము ఇలా కలపకండి తల్లి. నేను
వెల్లుల్లిపాయలు కూడా దాంట్లో వేసేసుకోవచ్చు. నేను పచ్చడి మధ్యలో వేద్దామని వేయలేదన్నమాట. ఈ పచ్చడి అంతా నేను టప్పర్వేర్ డబ్బాల్లో పెడుతున్నాను. హెయిర్ టైట్ కంటైనర్స్ అన్నమాట అవి.
చూడమ్మా ఎంత లావున్నాయి.
చాలా అసలు క్యాప్స్ అయితే చాలా టైట్గా ఉంటాయి. ఇప్పుడు మనం ఆయిల్ కట్ చేసుకుందాం. ఆయిల్ కట్ చేసుకుని ఆ పళ్ళెంలో వేసుకుందాం. 1 కేజీ ప్యాకెట్ వేసేసాను నేను. కొంచెం కలుపుకోవడానికి ఈజీగా ఉండి ఇలాంటి వెడల్పు పళ్ళెలు తీసుకుంటే బాగుంటుంది. ఈ డబ్బాల్లో ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి, అడుగును అంటుకోకుండా ఉంటుందన్నమాట ఆయిల్ వేసుకుంటే. ఇప్పుడు ఈ ఆయిల్లో ఈ ముక్కలు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టడం వల్ల ముక్క గట్టిగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఈ ముక్కకి ఉప్పు కారాలన్నీ చక్కగా పడతాయి అన్నమాట. ఇలా కలుపుకుని ఒక 5 నిమిషాలు అలా ఉంచేసేయాలి ఆయిల్లో. దాని తర్వాత మనం ఈ కారం ఇవన్నీ కలుపుకున్నాం కదా, దాంట్లో వేసి ఇలా కలిపేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా పట్టేసింది అప్పుడే. కలుపుకుని డబ్బాలో ఆయిల్ వేసుకున్నాం కదా లాస్ట్లో, ఇంకా ముక్కలు దాంట్లో వేసేసుకోవాలి. చూడండి అప్పుడే చక్కగా కలర్ఫుల్గా కనిపిస్తుంది ఆవకాయ. మనకి మామిడికాయ సీజన్ వస్తే ఆవకాయ పెట్టుకోకపోతే ఇంకా అసలు మనసు ఒప్పదనమాట. మాకు ప్రతి సంవత్సరం అమ్మ పెడతా ఉండేది, దాని తర్వాత ఇప్పుడు నేను పెడుతున్నాను. చూడండి అలా పౌడర్ పైన అలా జల్లుకుంటే మనకి ముక్కలన్నిటికి పడతాయి. ఒక 10 నిమిషాలు ఆయిల్లో అలా వదిలేస్తే ఇంకా మంచిది. చక్కగా ముక్కలకి ఆయిల్ అంతా పట్టి ఇలా వేసిన వెంటనే దానికి పడతాయి అన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది అప్పుడు ముక్క.
లోపల చూపించాలి. పచ్చడి లోపల.
ఇలా కొన్ని వేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి మళ్ళీ. కొంచెం ఆయిల్, కొంచెం వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసుకుని మళ్ళీ దానిపైన ముక్కలు వేసుకోవాలి. అలా పైన ఒక గుప్పుడు వెల్లుల్లిపాయలు వేసేసుకోవాలి. ఇలా పెట్టి చూడండి అసలు మీకు ఎంత టేస్ట్ ఉంటుందో ఆవకాయ. ఒకసారి ఎవరైనా ఇలా పెట్టిన వాళ్ళు ఉంటే పెట్టండి. అమ్మ ఏంటంటే వెల్లుల్లిపాయల ముద్ద జీలకర్ర వేసేవారు కాదు, మామూలుగా కలిపేసేవారు అనమాట. ఇవి సామాన్లన్నీ వేసి నేనైతే ఈ రెండు కలుపుతాను, టేస్ట్ ఉంటుంది, తర్వాత గ్రేవీ వస్తుందన్నమాట. ఇలా సగం సగం వేసిన తర్వాత ఆయిల్ వెల్లుల్లిపాయలు వేసుకోవాలి.
చూడండి, అలా నాకు 2 డబ్బాలు సగం సగం వచ్చాయి, ఫుల్గా రాలేదనుకోండి, సగం సగం వచ్చాయి అన్నమాట. చూడండి లాస్ట్ అయిపోయాయి. ఇంకా మా మేనకోడలు నేను ఇద్దరం కలిపి పచ్చడంతా పట్టేసాం. అసలు పొద్దుటి నుంచి అదే పని, ఒక రోజంతా పట్టింది మాకు. అలా చక్కగా అన్నీ మొత్తం పెట్టేసుకోవాలన్నమాట.
మామూలుగా
ఆ లాస్ట్ పౌడర్ ఉంటుంది కదా, పైన వేసేసుకుని మిగతా ఆయిల్ అంతా దాంట్లో వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా నాకు నైట్ అయిపోయింది, అందుకే కొంచెం డార్క్ వచ్చేసింది. ఆ మిగతా వెల్లుల్లిపాయలు కూడా పైన వేసేసుకోవాలి. ఆయిల్ ఇంకొక ప్యాకెట్, మొత్తం 3 ప్యాకెట్లు పెట్టింది.
ఆగండి, షార్ట్ తీయనా?
ఆ ప్యాకెట్ కూడా అలా కలిపేసి దానిపైన వేసేసుకుంటే మనకి మామూలుగా 2.5 వేసుకుంటే సరిపోతుంది. మూడో రోజు కలుపుకొని చూసుకుని మళ్ళీ వేసుకోవాలన్నమాట. ఏం సరిపోకపోయినా, ఉప్పు కారాలు ఏం సరిపోకపోయినా మూడో రోజు వేసుకోవచ్చు.
కమ్మాయిలు అవుతుందా?
ఫుల్గా ఆయిల్ వేసుకోవాలి. వేడిశనగ నూనె వేసాను కదా, కావాలంటే పై వరకు వచ్చే వరకు కంపల్సరీ ఫుల్గా వేయాలి ఆయిల్. ఉప్పు ఆయిల్ కరెక్ట్గా సరిపోవాలి, అప్పుడు పచ్చడి టేస్ట్ ఉంటుంది, మనకు పాడవకుండా ఉంటుంది అన్నమాట. మనం ఇలాగా ఈ డబ్బాలు టైట్గా మూతలు పెట్టేసుకుని చాలా గాలి తగలని ప్లేస్లో చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. మాకు అసలు చాలా లేట్ అయిపోయింది పొద్దుటి నుంచి. ఈరోజు ఆవకాయతోనే అయిపోయింది పని, చాలా లేట్ అయిపోయింది, చీకటి అయిపోయింది. మూడో రోజు పచ్చడి కలుపుకొని మళ్ళీ చూపిస్తాను మీకు నేను. చూడండి, మూడో రోజుకి ఆయిల్ ఇలా తేలిందనమాట. చూడండి, సగం వరకు అయిపోయింది కదా. నేను ఇవన్నీ ఎండలో పెట్టుకున్నాను, పచ్చళ్ళు పప్పులు అన్నీ ఆడించడానికి. ఇప్పుడు ఏంటంటే మనము ఇదంతా పచ్చడి అంతా ఒక బకెట్లో వేసేసుకుని కలుపుకోవాలి. మూడో రోజు మనకి ఉప్పు తక్కువైనా కారం సరిపోతుందిలేండి, మెజర్మెంట్తో వేసుకుంటే అన్నీ సరిపోతాయి. సాల్టే కొంచెం ఇటు అటు అవుతుంది. సాల్ట్ ఆయిల్ ఈ రెండు వేసుకుంటే సరిపోతుంది. పచ్చడి అంతా ఒక దాంట్లో వేసేసి మొత్తం ఒకసారి కలపాలన్నమాట. అలా వేయడం వల్ల ఎక్కడన్నా చూడండి అది సరిగ్గా కలవలేదు కదా, అలాంటిదంతా కలుస్తుంది ఒక దాంట్లోనే వేసి కలుపుకుంటే. ఆవకాయ అంటే చాలా పెద్ద పని, ఒక రోజంతా పట్టేస్తుంది ఆవకాయ చేసుకోవాలంటే. కానీ పెరుగన్నాల్లోకి వీటిలోకి ఎంత టేస్ట్గా ఉంటుంది కదా ఆవకాయ.
నోరూరించే ఆవకాయ ఇంత కష్టపడితే కానీ మనకి ఆవకాయ రాదు. ఎండలో పెట్టాలి కంపల్సరీ. మూడో రోజు ఆ రోజంతా ఎండలో పెట్టుకొని శుభ్రంగా కలుపుకొని కొంచెం ఆయిల్ కలుపుకోవాలి. నేను సాల్ట్ కూడా కలిపాను, ఆయిల్ సాల్ట్ వేసాను అన్నమాట. ఒక రోజంతా ఎండలో పెట్టాను. చూడండి ఇలా అయింది. కలిపిన తర్వాత ముక్క చూడండి చక్కగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? నోరూరించే ఆవకాయ రెడీ అయిపోయింది. ఇలా కొలతలతో వేసుకుంటే ఆవకాయ చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.